హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో గ్రూప్ 2 మెయిన్స్కు 92,000 మంది అయితే సెలెక్ట్ అయ్యారు. నేటి నుంచి టెట్ అభ్యర్థులకు తాజాగా విడుదలైన జాబ్స్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూస్తుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ ముందుగా అయితే మీరు పొందగలుగుతారు. ఇక వివరాలు చూసుకున్నట్లయితే, ఏపీలో నిన్న విడుదల చేసిన గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఫలితాలలో 92,250 మంది ఉత్తీర్ణత అయితే సాధించారండి. సో ఫిబ్రవరి 25న నిర్వహించిన పరీక్షకు 4,44,039 మంది హాజరు కాగా 1:100 రేషియోలో అయితే ఎంపిక చేశారు. సో 1:5 రేషియోలో ఎంపిక చేయాలని తొలుత భావించిన విడుదలైనంత ఎక్కువ మంది మెయిన్స్కు రాసే అవకాశం ఉందనే ఉద్దేశంతో ఒక పోస్టుకు 100 మందిని చొప్పున సెలెక్ట్ చేసినట్టుగా అయితే బోర్డు తెలిపిందండి. సో జూలై 28న మెయిన్స్ అయితే జరగనున్నాయి. సో మెయిన్స్ ఎగ్జామ్ డేట్ వచ్చేసి జూలై 28 అండి. ఇది ఇలా ఉండగా తెలంగాణ ఉపాధ్యాయ అర్హత టెట్, సో ఈ పరీక్ష దరఖాస్తుల గడువును ఈ నెల 20 వరకు అయితే రాష్ట్ర ప్రభుత్వం పొడిగించింది. కాగా ఇదివరకే అప్లై చేసిన వారి దరఖాస్తుల సవరణకు నేటి నుంచి అవకాశాలు అయితే కల్పించిందండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో అదేవిధంగా అభ్యర్థులు ఇవాల్టి నుంచి అయితే మే 20 వరకు తమ తమ దరఖాస్తుల్లోని తప్పులను అయితే సరిదిద్దుకోవచ్చని అయితే తెలిపింది. ఈ నెల 9వ తేదీ నాటికి అయితే 1,93,135 దరఖాస్తులు రాగా గతంతో పోలిస్తే అప్లికేషన్లు తక్కువగా రావడంతో గడువును పెంచుతున్నట్లుగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో అదేవిధంగా నవోదయ విద్యాలయ సమితిలో 1377 బోధనేతర పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతోంది. సో కాబట్టి రాత పరీక్ష, ఇంటర్వ్యూ, టెస్ట్ స్కిల్ ఆధారంగా అయితే అభ్యర్థులను ఎంపిక చేస్తారండి. సో ఉత్తీర్ణమైన అంటే ఎలిజిబుల్ అయిన వారికి కేంద్ర అలాగే ప్రాంతీయ ఎన్విఎస్ కార్యాలయాల్లో నియమిస్తారు. సో కాబట్టి మరిన్ని వివరాల కోసం అయితే మీరు navodaya.gov.in వెబ్సైట్ని అయితే సందర్శించవలసి అయితే ఉందండి. సో ఇది ఇప్పటివరకు నా తాజా సమాచారం. Thank you for watching this video.